ముందుగా మన గౌరవనీయులు మాన్యశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ముందుగా శుభాభినందనలు. అలాగే నేను మస్కులర్ డిస్ట్రోఫీ కండరాల క్షీణతకు సంబంధించినటువంటి వ్యాధిగ్రస్తుడిని. దాదాపు పదిహేను సంవత్సరాల క్రితం నేను సదరం క్యాంపులో సర్టిఫికేట్ తీసుకుంటే తొంభై శాతం అంగవైకల్యం కలిగి ఉన్నాను. అప్పుడు నేను నడిచేవాడిని. ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి వీల్ చైర్కే పరిమితమై మంచంలో ఉంటున్నాను. నాకు మా తల్లి గారు తొంభై ఐదు సంవత్సరాలు వయసు, మాకు ఇద్దరు అన్నలు. ఆమెని అమ్మగారిని ఒక అన్నయ్య, నన్ను ఒక అన్నయ్య చూసుకుంటున్నారు. నాకు గతంలో మీరు గ్రేడ్ వన్ పెన్షన్ కింద మూడు వేల రూపాయలు పెన్షన్ ఇచ్చారు రెండు వేల పద్నాలుగులో. అలాగే రెండు వేల పంతొమ్మిదిలో మా డిసీజ్ ఉన్నటువంటి వాళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో పదివేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చున్నారు. అలాగే ఆ రోజు దురదృష్టవశాత్తు మనకు మన ప్రభుత్వం రాకపోవడం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి దరిద్రం ఇంకా పోలేదని అప్పటి వరకు బాధపడ్డాము. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మా దురదృష్టం ఏంటంటే ఆ ఐదు వేల పెన్షన్ పెంచినప్పుడు తెలుగుదేశం అభిమానులు కానీ సానుభూతి పరులు కానీ ఎవరైనా సరే ఉంటే వాళ్ళ పేర్లు తప్పించేసి మిగతా వాళ్ళకి ఐదు వేలు ఇవ్వడం జరిగింది. మేము అలాగే ఆరు వేల రూపాయల పెన్షన్ ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత పెంచి ఏదో నాలుగు మెతుకులు అన్నం తింటున్నాం, ఏదో మీ దయ వల్ల అన్నీ బాగున్నాయి అనుకుంటున్నాం. కానీ నాలాంటి వాళ్ళు మస్కులర్ డిస్ట్రోఫీకి ప్రత్యేకంగా వందల్లో ఉన్నారు. మన మండలంలో మన గ్రామంలో ఒక ముగ్గురు ముగ్గురు పేషెంట్స్ ఉన్నారు. కావున దయచేసి అందరూ ఈ యొక్క పదిహేను వేల రూపాయల పెన్షను, అలాగే బ్యాటరీ ఆపరేటెడ్ వీల్ చైర్స్ ఉన్నాయి, అటువంటిది ఏదైనా సహాయం చేస్తే దాంతో పాటు మేము స్వయంగా ఏదన్నా పని చేసుకొని ఏదో విధంగా బతకడానికి అవకాశం ఉంటుంది. దయచేసి మా అభ్యర్థనని మన్నించి ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ జన్మతః రుణపడి ఉంటానని కోరుకుంటున్నాను. Thank you.
నీ పేరేంట? అతని పేరు, ఆయన పేరు మాట్లాడు, ఆయన పేరు
కించుపల్లి సురేష్ సార్, నాగులుప్పలపాడు గ్రామం సార్.
ఈ గ్రామం పక్క గ్రామం?
పక్క గ్రామం సార్.
ఓకే, అతనికి
దాదాపు త్రీ అవర్స్ ముందు నుంచి ఎండలోనే కూర్చొని ఉన్నాను.
Okay okay ఒక బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్ ఇచ్చేయండి, ఇమీడియట్ గా తీసుకొని మూడు రోజులు డెలివరీ చేయండి అని.
okay.
నేను ముందు ఆ వెహికల్ ఏమంటానా, పాలసీ ప్రకారం మీకు పెన్షన్ పెట్టే విషయం కూడా చెప్తాను, అవి కూడా మాట్లాడదాం. అందరికీ మన తర్వాత తక్కువ ఇచ్చే పింఛన్లు చూస్తే రెండు వేల ఐదు వందల రూపాయలు హర్యానా ఇస్తున్నారు. అంటే మనం ఇచ్చేది అన్ని రాష్ట్రాల కంటే, ధనిక రాష్ట్రాల కంటే ఎక్కువ. అది పేదవాళ్ళపై ఉండే అభిమానం. అయితే ఇప్పుడే మిత్రుడు చెప్పాడు, ఈ పెన్షన్లు కూడా గడిచిన ఐదు సంవత్సరాల్లో అస్తవ్యస్తంగా చేశారు, రాజకీయంతో చేశారు. కొంతమంది వికలాంగులు కాకపోయినా వికలాంగులుగా చూపించి పింఛన్లు ఇచ్చేశారు. నేను ఈరోజు అందరికి కూడా ప్లెయిన్ గా ఇచ్చాను, కానీ ఒకటే హామీ ఇస్తున్నా, ఇదే మాదిరిగా గ్రామ సభ పెట్టి ఆ ఊర్లో ఇచ్చే పింఛన్లన్నీ కూడా ఎవరైతే అర్హులున్నారో వారందరికీ ఇచ్చే ఏర్పాటు చేస్తాను. అక్టోబర్ నెల మొత్తం ఈ కార్యక్రమాన్ని కేటాయిస్తాం. వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి, వాళ్ళ యొక్క కొంతమంది దివ్యాంగులు ఉంటే ఎలాంటి దివ్యాంగులు వాళ్ళు, వాళ్ళ ఆరు వేల రూపాయలకి ఎలిజిబిలిటీ ఉందా, ఎనిమిది వేల రూపాయలు, పదివేల రూపాయలు ఇస్తున్న పదివేల రూపాయల లేకుంటే పదహైదు వేల రూపాయలు వాళ్ళ అధ్యయనం చేసి మొత్తం వారందరూ కూడా న్యాయం చేస్తాను. కొన్ని దిక్కలు నేను చూశాను, డాక్టర్లు కూడా గట్టిగా చెప్తున్నా, మీరు అడగరని తప్పులు ఎక్కువ చేస్తే, వికలాంగులు కాని వాళ్ళు కూడా పింఛన్లు రికమెండ్ చేస్తే మీ ఉద్యోగానికే ప్రమాదం ఉంటుంది. వెరిఫై చేస్తే నేను పేదల పట్ల ఎంత ఉదారంగా ఉంటానో తప్పులు చేసిన వాడిని మాత్రం వదిలిపెట్టనని వారికి కూడా హెచ్చరిక చేస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఈ ప్రభుత్వం ఉండేది పేదల కోసం ఉంది తప్ప కొంతమంది మొన్న వరకు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి శిష్యులు కొంతమంది తయారయ్యారు.